హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు డే త్రీ ఇన్ కాకినాడ. మేము తనమల్ల వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నామంటే ఆ టెంపుల్లో మొక్కు ఉందన్నమాట. బాబుకి పటికి బెల్లం తులాభారం వేపిస్తామని మొక్కుకున్నాం మేము అందరం మా ఇంట్లో. సో అందుకని ఆ పటికి బెల్లం తులాభారం వేపించడానికి అయితే తీసుకువెళ్తున్నాం. తనమల్ల వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా ఫేమస్ అండ్ పవర్ఫుల్ అన్నమాట. కొబ్బరి తోటలో వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి స్వయంగా స్వయంభూలా వెలిసారనమాట. అక్కడ ఆ వెలిసిన చుట్టుపక్కల కొబ్బరి తోటలు ఎవరైతే ఓనర్స్ ఉంటారో వాళ్ళందరూ ఆ తోటను వెంకటేశ్వర స్వామికి ఇచ్చేశారు. ఇంకా ఇక్కడ గుడి కడదాం, డెవలప్ చేద్దామని చెప్పేసి ఇదిగోండి షాప్స్, కొబ్బరికాయలు, కూల్ డ్రింక్స్ చాలా డెవలప్ చేస్తారు. ప్రతి చెట్టు మీద గోవింద నామాలు ఉంటాయన్నమాట. చాలా పవర్ఫుల్, చాలా ఫేమస్. ఇక్కడికి వచ్చి ఏదైనా మనం కోరిక కోరుకొని మళ్ళీ తీరిన తర్వాత దర్శనం చేసుకుంటామంటే డెఫినెట్గా తీరుతుంది. అండ్ గుడి చుట్టుపక్కల ఇల్లు కట్టుకోవడానికి రాయిలు నిలబెడతారు కదా, అవి కూడా చేస్తారనమాట. ఇంకా మా వారు నేనైతే మంచిగా నడుచుకుంటూ వెళ్ళిపోయాం, మంచిగా వాకింగ్ చేసుకుంటూ. హాసిని ఇక్కడ ఏడుపు మొదలు పెట్టేసింది వాళ్ళ డాడీ ఎత్తుకోలేదని. ఇంకా వెళ్ళంగానే అందరు ఇక్కడ బోర్ ఉంటుంది కదా ఊర్లో, అది కొట్టుకొని కాళ్ళు చేతులు కడుక్కొని ఇంక లోపలికైతే వెళ్ళిపోయాం. అంతా కొబ్బరితోటే. నేను వన్ ఇయర్ బ్యాక్ వచ్చినప్పుడు కంటే ఇంకా డెవలప్ అయింది. ఇటు సైడ్ రేకులు పెద్ద ఇల్లులా కనిపిస్తుంది కదా, అది వంట అన్నమాట. వంట చేస్తారు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ భోజనాలు జరుగుతూనే ఉంటాయి. రోజు భోజనాలు పెడతారు, ఐదు వందల మంది వరకు పెడతారంట. అండ్ గుడి వచ్చేసి ఇంకా బాగా డెవలప్ చేశారు ఇంతకు ముందు కంటే కూడా. అండ్ మేము వచ్చేసి పట్కి బెల్లం, ఆ రోజు పట్కి బెల్లం తులాభారం, గుడిలో స్వామివారికి పూజ ఖర్చు, భోజనాల ఖర్చు మొత్తం శనివారమే కుదిరి శనివారం కుదిరింది మాకు. సో బాబు కూడా శనివారం పుట్టాడు. వెంకటేశ్వర స్వామి పేరు పెట్టుకున్నాం. మా మామయ్య గారి పేరు వెంకటరమణ. సో అన్నీ కలిసినట్టు పెట్టుకున్నాం కాబట్టి మాకు అన్నీ ఒకరోజే వచ్చిందనమాట. పట్కి బెల్లం తులాభారము శనివారం పడింది, బాబు పుట్టినరోజు, మా మామయ్య గారి పేరు అన్నీ కలిసి వచ్చాయి. ఇంకా ఆ రోజు పెట్ పెట్టేసుకొని పట్కి బెల్లం తులాభారం వేపించేద్దామని ఫిక్స్ అయిపోయామన్నమాట. ఊరు వెళ్ళిపోయాం. డే త్రీ కదా ఇది. సో ఇంకా ఆ రోజు ఖర్చంతా మాదే అనమాట. దేవుడికి పూలదండల నుంచి పటికి బెల్లము, పూజ ఖర్చు, భోజనాల ఖర్చు మొత్తం మాదే అనమాట. మేమే పెట్టుకున్నాము. మేము మా అత్తయ్య వాళ్ళం మేమే పెట్టుకున్నాం అనమాట. పెట్టుకొని తులాభారంకి అయితే అన్నీ రెడీ చేసుకున్నాము. ముందు రాగానే ఇక్కడ ధ్వజస్తంభం ఉంటుంది కదా, దానికి దండం పెట్టేసుకొని మూడు ప్రదక్షిణాలు చేయమని చెప్పిందనమాట మా అత్తయ్య గారు. సో ఆ మూడు ప్రదక్షిణాలు చేయడానికైతే మేము వెళ్ళాము. చాలా వేడిగా ఉంది, ఎండ ఎర్ర కొట్టేసిందని చెప్పాలి. మేము మేము అక్కడ ఉన్న రోజులు మాకు ఎండ దెబ్బ ఎలా తగిలిందంటే అలా తగిలింది. బట్ ఎండ ఎంత ఎండలోకి వెళ్ళినా సరే మేము అన్ని గుడి దర్శనాలు మంచిగా చేసుకుని ప్రశాంతంగా అయితే వచ్చేసామన్నమాట. బట్ ఆ ఎండలోని నిజంగా నడవలేకపోయాము. కాళ్ళైతే విపరీతంగా కాలిపోయాయి. ఇంకా అలా కొంచెం కంట్రోల్ చేసుకొని మెల్లమెల్లగా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. చాలా వేడిగా ఉండింది. ఇంక నేను నడుస్తుంటే మా మరిది అనమాట, మా చిన్నోడు నాకు వీడియో తీసి పెడుతున్నాడు, మా వదిన కష్టపడి నడుస్తుందని చెప్పేసి. ఆ ఎండకి నేను వేసుకున్న కట్టుకున్న పట్టు చీర, వేసుకున్న గోల్డ్కి అంతా ఉబలాట వచ్చేసింది. ఇంకా తులాభారంకి టైం అయిపోయిందని చెప్పేసి మూడు ప్రదక్షిణాలు చేసి కొబ్బరికాయ కొట్టేసి అయితే వెళ్ళిపోయాము.
ముందు రెండు కండువాలు అటొకటి ఇటొకటి వేసి ఒక దాంట్లో బాబుని పడుకోబెట్టమన్నారనమాట. మా అత్తయ్య గారు, మా మామయ్య ఇద్దరు, మా అత్తయ్య మామయ్య ఇద్దరు కలిసి బాబునైతే అందులో పడుకోబెట్టారు. ఇటు సైడ్ నుంచి మనం ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో అందరూ ఒక్కొక్క ముక్క ఒక్కొక్క పటికి బెల్లం ముక్క వేయమన్నారు. సో వీడియో కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉందని ఏమనుకోకండి, ఎందుకంటే అటు సైడ్ వీడియో తీయడానికి మా చిన్నోడిని అటు సైడ్ వెళ్ళమందామంటే దేవుడికి వెన వెన దేవుడికి వెనక పెట్టి వీడియో తీయకూడదు కదా అని చెప్పేసి అటు సైడ్ వెళ్ళలేదు. సో ఫోన్ అంతా పైకి ఎత్తి పాపం తనకు కుదిరినంత వరకు మా మరిది, చిన్న మరిది అయితే వీడియో తీసాడనమాట. సో ఏమనుకోకండి, కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. చాలా బాగా తీసాడు ఆ మాత్రం కూడా వీడియో. నేను ఎప్పుడు తులాభారం చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా మా బాబుకే చేయడమే నాకు ఫస్ట్ టైం. ఇంకా మా వారు నేను కూడా వెళ్ళి ఇక్కడ పటికి బెల్లం ముక్కలన్నీ వేస్తున్నాము. ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కొక్కరుగా వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క ముక్క వేయండి అని చెప్పారనమాట. మేమైతే ఏడు కేజీలు పటికి బెల్లం తీసుకెళ్ళాము. సో అందరం ఒక్కొక్కటి, మా అమ్మమ్మలు, తాతయ్యలు, మా అత్తయ్య, మామయ్య వాళ్ళ అమ్మలు, నాన్నలు అందరూ వచ్చాము. అందరూ వేశారనమాట. మా అన్నయ్య, మా మరిదిలు, మా చిన్నత్త, మా చిన్న మామయ్య అందరం వచ్చాం. అందరం ఒక్కొక్క ముక్క వేసామన్నమాట. మేమంతా వేసిన తర్వాత కూడా పటికి తులాభారం అయితే తూగలేదు. పంతులు గారు ఎంత చెప్పారో పటికి బెల్లం అంతే తీసుకెళ్ళాము. ఇంకా లాస్ట్కి దేవుడి దగ్గర వెంకటేశ్వర స్వామి దగ్గర పటికి బెల్లం పెట్టింది ఉంది, తీసుకొస్తానని చెప్పి పంతులు గారు ఒక ముక్క తీసుకొచ్చారు. ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదమైన పటికి ఆయన కాళ్ళ దగ్గర పెట్టిన ఒక పటికి బెల్లం ముక్క తీసుకొచ్చి పెట్టగానే తులాభారం అంతా ఒకటేసారి కిందకి పడిపోయిందనమాట. బాబు అయితే కరెక్ట్గా తూగేశాడు ఆ టైంకి. చూసారా, నిజంగా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఒక ఐదు నిమిషాలు మేము అందరం టెన్షన్ పడ్డాము, ఎందుకంటే తూగట్లేదేంటి, పంతులు గారు ఎంత చెప్పారో అంతే తీసుకొచ్చాము, అయినా ఎందుకు తూగట్లేదని కొంచెం టెన్షన్ అయితే పడ్డాం. బట్ మీరేం టెన్షన్ పడకండి, పటికి బెల్లం దేవుడి దగ్గర ఉంటుంది, అది తీసి వేద్దాము. దాని తర్వాత ఆ పటికి బెల్లంకి తగ్గట్టుగా మీరు దేవుని పాదాల దగ్గర తీసుకున్న పటికి బెల్లంకి ఎంతో కొంత హుండీలో వేసేద్దరు కానీ అని చెప్పారనమాట. సో అలానైతే ఇంకా స్వామి పాదాల దగ్గర పెట్టింది తీసుకొచ్చి వేసాము. మా చిన్నోడైతే తెగ ఎంజాయ్ చేశాడు. ఇంకా అందరు చూస్తుంటే ఫుల్గా ఆడుకున్నాడు అనమాట. చాలా బాగా ఆడుకున్నాడు. హాస్ని మధ్యలోకి వెళ్ళిపోయి వాడిని లాగేయడము, గిల్లేయడము అన్నీ చేసింది. బట్ ఏం చేసినా బాగా ఆడుకున్నాడు. తులాభారంని ఎంజాయ్ చేశాడు అనమాట. మేము కూడా రెండు కళ్ళు పెట్టుకొని అలా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాము. హాస్ని దగ్గరికి వెళ్ళి ముద్దు ముద్దుగా వాడిని పట్టుకుంటుంటే చాలా క్యూట్గా అనిపించింది. ఇంకా సడన్గా పంతులు గారు తెచ్చి ఆ ఒక్క ముక్క మా చేత్తో పెట్టించగానే మొత్తం అంతా కిందకి పడిపోయింది. అటు సైడ్ చూడండి, పంతులు గారు ఇక్కడ గోవింద గోవింద అని అక్షంతలు వేపిస్తున్నాడు. బాబు మీద కూడా వేశాడు. ఇంకా పంతులు గారు అందరికీ గోవింద గోవింద చెప్పేసి ఇంకా అందరి మీద అక్షింతలు వేశారనమాట. మీరు తులాభారంలో చూడొచ్చు, ఒక పీస్ ఉంటుంది, పెద్ద పీసు, అది దేవుడి దగ్గర పాదాలు పెట్టిందనమాట. అది వేయంగానే తులాభారం అంతా తూగిపోయింది. ఇంకా ఫుల్ హ్యాపీస్. దాని తర్వాత మేము వెంకటేశ్వర స్వామికి పూలదండలు అండ్ తులసి మాలలు అన్నీ తీసుకొచ్చాం. అవి ఇచ్చి మేమైతే పూజ అయితే చేయించుకున్నాం అనమాట. నేను, మా అత్తయ్య, మా మామయ్య, బాబు, మా వారు, పాపని అందరినీ లోపలికి తీసుకెళ్ళి పూజ అయితే చేయించుకొని వచ్చామన్నమాట బయటకి. దాని తర్వాత ఏంటంటే ఇంకా మా పూజ అయిపోయిన తర్వాత ఇంకా భోజనం అయితే స్టార్ట్ చేసేసారు.
భోజనాలు కూడా డబ్బులు కట్టేసామన్నమాట. ఆ రోజే కట్టేసాము. ఎంత అవుతుందో అప్రాక్సిమేట్లీగా అంత పంతులు గారు ఎంత చెప్పారో అంత కట్టేసాం. ఇంకా దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయలు మేము అందరం కొట్టాం కదా, అవన్నీ తీసుకొచ్చి ప్రసాదంలాగా అందరికీ బయట అయితే పంచమన్నారనమాట. ఇంకా మేము లోపలికి వెళ్ళి అదిగోండి పూజ అయితే అక్కడ చేయించుకుంటున్నాం. మా మామగారు ఎత్తుకున్నారు బాబుని. లోపల మేము పూజ చేయించుకుంటున్నప్పటికీ ఇంకా బయట అయితే మా అక్క అనమాట, తను మా కళ్యాణి అక్క అండ్ మా అక్క మా అత్తయ్య అందరు కలిసి ప్రసాదం అయితే పంచుతున్నారనమాట. అందరికీ కొబ్బరికాయ ముక్క, అరటిపండు అవన్నీ పంచుతున్నారు. ఇక్కడ మా మమ్మీ వచ్చేసి మా చిన్నత్తతో ఫోటో తీయమని అడుగుతుంది. నేను వీడియో తీసినప్పుడే వీడియోలో ఫోటో అయితే తీసాను అనమాట. ఇంకా లైన్గా అందరూ వస్తే అరటిపండు అండ్ కొబ్బరి చెక్క పువ్వులు అన్నీ ఇచ్చి అలాగే అక్షంతలు అయితే మీదేసి అటుకోపం అయితే పెడతారనమాట. అటు సైడ్ రైట్ సైడ్ లైన్లో వస్తే ఇంకా అందరికీ అట్లా పెడతారనమాట. అక్కడ ఉన్నాయి కదా ట్రేస్. ఇంకా అందరం గుడిలో కూర్చున్నాం కాసేపు. ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇంకా నేనైతే ఇక్కడ పులిహార కర్రీ అయితే వడ్డిస్తున్నాను అనమాట. ఇక్కడ పులిహార కర్రీ తినేసిన తర్వాత అటు సైడ్ మీకు కనిపిస్తున్నారు ఎక్కువ మంది ఉన్నారు కదా, అక్కడికి వెళ్తే వైట్ రైస్ సాంబార్ అవన్నీ పెడతారనమాట. సో మీరు భోజనాలకి డబ్బులు కట్టారు కదా, కాసేపు వడ్డించమని అడిగితే కాసేపు వడ్డించేసి ఇంకా కూర్చొని కాసేపు ఇంకా వచ్చేసాము. చాలా లేట్ అయిపోయింది, బాగా ఎండ కురిసేస్తుంది అప్పటికే, ఎండ కాసేస్తుంది, కురవడం కాదు. ఇంకా మేము ఇంకా బయలుదేరి అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. దారిలో కూడా పొలాల దగ్గర నుంచి మంచి గాలి వస్తుంటే ఎంత బాగా అనిపించిందో. ఆ కొబ్బరి తోటలోనే మేమైతే చాలా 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 ఎంజాయ్ చేసాము. తులాభారం కూడా బాగా జరిగింది. సో మీకు ఏమనిపించిందో కమెంట్ చేయండి. మీ సైడ్ తులాభారం ఎలా చేస్తారో కూడా తెలిస్తే కమెంట్ చేయండి డెఫినెట్గా. మా ఆశని ఎక్కడేదో కొనిపించుకుందంట, దాసేసుకుంటుంది తెచ్చుకొని. ఇంకా అందరం కారులో కూర్చున్నాము. అప్పటికే ఇంకా అందరికీ చెమటలు ఫుల్గా పట్టేసి తెగ చెమటలు పోసేసారనమాట ఒక్కొక్కరు. అంత చెమటలు అయినాయి మా అందరికీ. ఇంటికి వచ్చినప్పటికి ఇంట్లో ఇంకా వేడి ఉంది. ఇంకా కాసేపు ఇంట్లో ఫ్యాన్ కింద రెస్ట్ తీసుకొని ఇంకా ఆ రోజు మేము మధ్యాహ్నం నుంచి ద్రాక్షారామం వెళ్ళాం అనమాట. భీమేశ్వర స్వామి గుడికి శక్తిపీఠం దర్శనం కోసం వెళ్ళాము. బాబుకి అక్కడ కూడా మొక్కుకున్నాం. సో అక్కడికే తీసుకెళ్ళాం మధ్యాహ్నం నుంచి. సో ఆ ట్రిప్ అనమాట అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ వరకు ఈ వ్లాగ్ ఎంతమందికి నచ్చిందో కమెంట్ చేయండి. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరో ఆ రోజు నేను అలా రెడీ అయ్యాను అనమాట. మంచిగా ఎక్స్టెన్షన్ పెట్టుకొని వాలు జడ పూల జడ వేసాను అనమాట. సో అది ఇంకా నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి మనకి ద్రాక్షారామం దర్శనమును ద్వారపూడికి కూడా వెళ్ళాము. లైన్గా ఆ వ్లాగ్స్ అయితే వస్తాయి. సో మిస్ అవ్వకూడదని డెఫినెట్గా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.